వైట్ డ్రెస్సెస్ అండి, pure white dresses ready to dispatch అయితే రెడీ అయిపోయాయి. మనకి ఆల్ సైజెస్లో రెడీ అయిపోయాయి. ప్యూర్ వైట్ ఫ్రాక్స్ అన్నమాట. ప్యూర్ వైట్ మీద మొత్తం ఇది వచ్చేసి వర్క్ అండి. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ విత్ చెమ్కీ వర్క్ కూడా ఉంది. సో మనకి చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ జార్జెట్ వస్తుంది, మొత్తం చికెన్ వర్క్. సో చికెన్ వర్క్ ఎప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, మీ అందరికీ తెలుసు. చికెన్ వర్క్ ఎప్పుడు కాస్ట్ ఎక్కువ. సో ఇది వచ్చేసి స్పెషల్ జార్జెట్ మీద చికెన్ వర్క్ అన్నమాట. జార్జెట్ మీద చికెన్ వర్క్. సో మీరు విత్ దుపట్టా తీసుకోవచ్చు, వితౌట్ దుపట్టా తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. సో మీ దగ్గర ఉన్న దుపట్టాస్తో అటాచ్ చేసుకోవచ్చు, లేదా నేను చాయిస్ ఇచ్చాను, అలాగైనా పెట్టుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ మీద. అండ్ ఇప్పుడు జనవరి ఫస్ట్ కానీ క్రిస్మస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఈ రోజు బుక్ చేసుకున్న సేమ్ డే డిస్పాచ్ అయిపోతుంది కాబట్టి మీకు టూ టు త్రీ డేస్లో రీచ్ అయిపోతాయి, నో ప్రాబ్లం. సో జనవరి ఫస్ట్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతాయి కదా. జనవరి ఫస్ట్కి ఎక్కువ యూజ్ చేస్తారు వైట్ అనేది. సో మంచి వైట్ జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్, pure white with chicken work. ఎటు ఏ దుపట్టా అయినా యూజ్ చేసుకోవచ్చు. చర్చ్కి వెళ్ళేటప్పుడు అనుకోండి, మీరు వైట్ దుపట్టా యూజ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకోండి, వైట్ కాబట్టి ఏ దుపట్టా అయినా యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న దుపట్టా అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు, మేము చాయిస్ ఇచ్చాము కొన్ని దుపట్టాస్ పెట్టి, సో అవైనా వాడుకోవచ్చు. సో ప్యూర్ వైట్ ఫ్రాక్స్ అండి, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయాలి.